ఒకప్పుడు గంధసిరి అనే ఒక మారుమూల గ్రామంలో రామ్మూర్తి, గంగమ్మ అనే పేద దంపతులు ఉండేవారు. తనకున్న కుంట భూమిని పండించుకుంటూ దానిమీద వచ్చే కొద్ది ధాన్యానికి తోడు గంగమ్మ చేసే కూలీ పనులతో కుటుంబాన్ని నెట్టుకొస్తున్నారు. అయితే కొంతకాలం నుంచి ఆ ప్రాంతంలో వర్షాలు పడక కరువులు వచ్చాయి. పనులు లేక కుటుంబం గడవక ప్రజలు నానా కష్టాలు పడుతున్నారు. రామ్మూర్తి, గంగమ్మ ఎండిపోయిన పగుళ్ళొచ్చిన తమ కుంట భూమిని చూసి కుమిలిపోయారు. బాధతో వర్షం ఎప్పుడు పడుతుందా అని రోజూ ఆకాశం వంక చూస్తూ వరుణ దేవుణ్ణి తిట్టుకునేవారు.
ఏమే గంగమ్మ, మనకు ఇదేం ఆచారమే? పోయినేడు వాన పడలేదు, ఈ ఏడు చుక్క వాన పడలేదు. ఇట్టాగైతే మనం ఎట్టా బతకాలే? అసలు వాన అన్ని చోట్ల పట్టం లేదా? లేక వానదేవుడు కోపం వచ్చి మన ఊరి మీద కసి తీర్చుకుంటున్నాడా? ఈ మాయదారి వానదేవుడికి మనం ఏం పాపం చేశాము? దేవుడా, ప్రపంచంలో ఎంతో మంది కోటేశ్వర్లు ఉన్నారు. వాళ్ళు ఏటికాయేడు ఇంకా ఉన్నోళ్ళు అవుతున్నారు. అలాంటోళ్ళ వదిలి మా ఊరి మీద నీ కన్ను పడిందా? అయ్యో భగవంతుడా, మమ్మల్ని కాపాడవయ్యా.
అవును మామ, ఈ మాయదారి వానదేవుడికి కన్ను మన మీద ఊరి మీదనే పడ్డట్టుంది. చూడు, భూమంతా ఎండిపోయి ఎలా నెర్రలు వచ్చాయో. మామ, పోయినేడు పంట లేదు, ఈ ఏడు పంట లేదు. ఊళ్ళో కూలి పని కూడా దొరకటం లేదు. ఊళ్ళో అందరూ మగవాళ్లు పనుల కోసం వలసపోతున్నారు మామా. నువ్వు కూడా ఏదైనా కూలి పని దొరికే చోటికి వలసపో మామా, లేకపోతే మనం బతకలేము.
ఎక్కడికని వలస పమ్మంటావే? అన్ని చోట్ల కరువేనాయే. నువ్వెట్టాగే చూస్తూ ఉండు. మన ఊళ్ళో నుంచి వలసకని పోయినోళ్ళు పనులు దొరక్క 2 రోజుల్లో తిరిగి రాకపోతే నన్ను అడుగు. ఎట్టాగోలా కొన్నాళ్ళు ఓపిక పడదామే. వానదేవుడికి మన ఊరి మీద కరుణ కలగకపోతుందా? మనకు మళ్ళీ పంట పండకపోతుందా?
మామా, నీకు బతుకంటే ఆషమాషిలా ఉన్నట్టుందేమో. బతుకంటే కొంచెం భయం కూడా ఉండాలి మామా. బద్ధకం ఉండకూడదు. ఊళ్ళో కూలి పని లేదు, పంట లేదు, పొయ్యిలో పిల్లిలేవడం కష్టమవుతుంది. ఇదిగో మామా, నీకిదే చెబుతున్నా, అందరితో పాటు నువ్వు వలసపోకుండా దమ్మిడి సంపాదన లేకుండా నువ్వింట్లో కూర్చుంటే మాత్రం నేను ఊరుకోను. వెంటనే మా తల్లిగారింటికి పోతా. నా మాట విని అందరితో కలిసి పనికి పో మామా.
ఒసే గంగమ్మ, ఎందుకే అంతలోనే కోపం తెచ్చుకుంటావు? వలసపోయిన వాళ్ళు ఎక్కువైపోయారు, పని తక్కువ ఉందని నా ఆలోచనే. సర్లే, వలసపోతాలేవే, ఇప్పుడు నీ కళ్ళు చల్లపడ్డాయా?
అలా గంగమ్మ కోపంగా చెప్పేసరికి భర్త సరేనన్నాడు. ఒకనాడు తెల్లవారగానే గంగమ్మ ఒక ఇస్తరాకులో రాత్రి మిగిలిన చద్దన్నంలో మామిడికాయల పచ్చడి కలిపి మూటగట్టి భర్తకి చేతికిచ్చి, ఇంట్లో గింజలు లేవు, ఈ చద్దన్నం మూటలో వలస వెళ్లి 4 డబ్బులు సంపాదించి తిరిగి రమ్మంది. రామ్మూర్తి అన్నం మూటని భుజానికి తగిలించుకుని తమ దుస్థితికి బాధపడుతూ బయలుదేరాడు.
ఓ లచ్చమ్మత్త, ఊళ్ళో ఎవరూ కనపట్టలేదు, ఎటుపోయారత్త? ఒకసారి ఏరేమాను బయటికి పిలు, మనోళ్ళందరూ ఏ దిక్కు వలసపోయారో కనుక్కో.
ఎరా రామ్మూర్తి, బాగున్నావా? గంగమ్మ ఏం చేస్తుందిరా? మీ మామ ఇంట్లో లేడురా, మన ఊళ్ళో పంటలు లేవుగా, అందుకని నిన్ననే తూర్పు దిక్కుగా వలసపోయాడ్రా. ఎరా రామ్మూర్తి, నువ్వు కూడా వలసపోయే విషయం ముందే చెప్పొచ్చు కదరా. మీ మామ నువ్వు కలిసి ఒకళ్ళకి ఒకళ్ళు తోడుగా పోయేవాళ్లుగా.
ఓ మామ కూడా వలసపోయిండా, భలే పని అయిందే. వీళ్ళంతా ఎటుపోయారో ఏమో, ఇప్పుడు నేను ఎటుపోవాలబ్బా. సర్లే లచ్చమ్మత్త, నేను మామని పని దగ్గర కలుసుకుంటా గాని మా గంగమ్మ వచ్చి అడిగితే నేను కూడా వీరయ్య మామతోనే పోయానని చెప్పు.
అలా లచ్చమ్మకు చెప్పి రామ్మూర్తి ఆ ఊరికి తూర్పు దిశగా వెళ్లసాగాడు. కొంత దూరం వెళ్లేసరికి బారెడు పొద్దెక్కి ఎండా వేడెక్కింది. రామ్మూర్తి అలా నడుచుకుంటూ కొంత దూరం నడిచి ఎండా వేడి తట్టుకోలేక దారి పక్కనే ఉన్న మర్రి చెట్టు నీడలో చతికిల పడ్డాడు.
ఓ అమ్మో, ఏమి ఎండ్రా నాయనా, ఒక పక్క వానం లేక పంటలు పండక కూలి దొరక్క జనాలు మలమలమల మాడిపోతుంటే ఈ సూర్యుడికి మాత్రం కనికరమే లేదు. వామ్మో, వానలు పడకపోయేసరికి ఎండాకాలం పదింతలైనట్టుంది. ఈ ఎండకు నడిచి నడిచి కళ్ళు బయలు గమ్ముతున్నాయి. కొద్దిసేపు సెదదీరి ఎండ చల్లబడ్డాక సర్ది తిని అప్పుడు బయలుదేరాలే.
అలా అనుకుంటూ రామ్మూర్తి తన భుజం మీద ఉన్న చద్దన్నం మూటను మర్రి బుడకు తగిలించి చెట్టుకొండ ఉన్న చీమలను దులిపి మర్రి చెట్టు బోదెను ఆనుకుని నడుం వాల్చాడు. అలా పడుకున్నాడో లేదో వెంటనే నిద్రలోకి జారుకున్నాడు. ఇదిలా ఉంటే ఆ మర్రి చెట్టు మీద ఎన్నాళ్ల నుంచో ఒక రాక్షసుడు నివాసముంటున్నాడు. చెట్టు కింద రామ్మూర్తి రావడం అంతా పైనుండి గమనిస్తున్నాడు.
ఓహో, ఇవాళ ఎవడు మానవుడు చెట్టు కిందకు వచ్చిండు. వాడు పేకపోయిన మోహం చూస్తుంటా ఏదో అన్నం తినక చాలా అయినట్టుంది. వీడిని పెక్కుని తినే నా కడుపు నింపుకుంటా.
అవును, వాడు భుజాన ఉన్నదేదో ఊడకు తగిలించినట్టున్నాడు. అందులో ఏముందబ్బా, ఒకసారి చూద్దాం, తర్వాత వాడిని పేక్క తింటాను.
అలా అనుకుంటూ ఆ రాక్షసుడు మర్రి చెట్టు మీద నుండి కిందకు దూకాడు. ఊడకు కట్టి ఉన్న చద్దన్నం మూటను విప్పి చూశాడు. చద్దన్నంలో మామిడికాయ పచ్చడి కలిపి వాసన గుప్పుమన్నది.
అహో, ఇదేదో దేవతల వద్ద నుండి అమృతంలాగుందే, భలే కమ్మగుందే. దీని వాసన ఇలానే ఉంటే ఏక నోట్లో పెట్టుకుంటే ఎలా ఉంటుందో. ఓహో, నిజంగానే అమృతం లాగుందే. అబ్బో, ఇది తింటూ ఈ మొక్క నంచుకుంటుంటా భలే అమోఘంగా ఉందే. ఇది కాయ కష్టం చేసే పేదవాళ్ళు మాత్రమే తినగలిగే అమృతం అన్నమాట. ఇంకో ముద్ద తినాలే. ఆహా, ఏమి రుచి, ఏమి రుచి, మొత్తం తినేస్తా, మొత్తం తినేస్తా.
అలా అనుకుంటూ ఆ రాక్షసుడు మూటలో ఉన్న చద్దన్నం మామిడికాయ ముక్కను కొరుకుతూ అమోఘంగా ఉంది అనుకుంటూ చద్దన్నం మొత్తం ఖాళీ చేశాడు. అంతా ఖాళీ అయ్యాక బాధపడసాగాడు.
అయ్యో, ఈ పేదవాడు అన్నం మొత్తం నేను తినేశాను, భలే పనైందే. అమ్మో, ఆ పేదవాడు లేచి ఆకలికి అన్నం కోసం ఎంత వెలువెల్లాడతాడో కదా. ఇప్పుడు ఏం చేయాలా? వీడి కోసం ఏదైనా చేయాలా? ఏకన వచ్చే ఈ పేదవాడికి ఆకలి బాధ లేకుండా చేస్తా. నా మంత్రశక్తినే వీడికి ఏదైనా చేయాలా?
అలా పేదవాడి అన్నం తాను తిన్నానని, ఇక అతడికి ఆకలి బాధలు లేకుండా చేస్తానని రాక్షసుడు మనసులో ఏదో మంత్రం అనుకుని ఒక బిందెను సృష్టించి యథావిధిగా తువ్వాలులో మూటగట్టి దానిని మర్రి బుడకు తగిలించి మాయమైపోయాడు. కొంతసేపటికి రామ్మూర్తి నిద్రలేచాడు.
వామ్మో, అప్పుడే పొద్దుగుంకింది, చీకటి కూడా పడుతుంది. అంటే చాలాసేపు నిద్రపోయానన్నమాట. మా ఊరి వాళ్ళందరూ ఈ పాటికి పనుల్లో కుదిరిపోయి ఉంటారు. మరి ఇప్పుడు నేను ఈ సమయంలో ఏ ప్రాంతానికని వలసపోవాలబ్బా? వామ్మో, ఆకలి కూడా బాగా వేస్తుంది. ముందు సర్ది తిని తర్వాత ఆలోచిద్దాం.
అలా అనుకుంటూ రామ్మూర్తి భార్య కట్టిన సద్దె మూట కింద పెట్టాడు. వాడికి బాగా ఆకలిగా ఉండటం వలన గబగబా మూట విప్పాడు. అందులో అన్నానికి బదులు ఏదో బిందె ఉండడం చూసి రామ్మూర్తి బిత్తరపోయాడు.
ఇదేంటి, మూటలో ఏదో బిందె ఉంది. మా గంగమ్మ సద్దన్నం కట్టబోయి ఇంట్లో ఉన్న పాత బిందెను కట్టిందా ఏంది? అబ్బే, అలా ఉండదు. మా గంగమ్మ అన్నమే కట్టి ఉంటది. మరి ఇందులోకి బిందె ఎట్టొచ్చిందబ్బా? వామ్మో, ఆకలితో కడుపు నకనకలాడిపోతుంది. ఇప్పుడు ఎట్టా? చుట్టుపక్కల తినటానికి కూడా ఏమి లేవు. ఓసే బిందె, నా అన్నం ఏం చేశావే? నువ్వే మొత్తం తిని ఏమీ ఎరగని నగనాచిలో మూటలు దాక్కున్నావా? మర్యాదగా నా అన్నం నాకు తీసురా. నీ సంగతి ఇట్టా కాదే, నిన్నేం చేస్తానో చూడు.
అలా అనుకుంటూ రామ్మూర్తి కోపంగా ఆ బిందెను ఎత్తి నేలకేసి కొట్టాడు. కంగుమన్న శబ్దంతో బిందె నేలకు తాకి గిరగిరా తిరిగి ఉన్నట్టుండి మాయమై పంచభక్ష పరమన్నాలు ప్రత్యక్షమయ్యాయి. ఆ వింతను చూసిన రామ్మూర్తి తన కళ్లను తానే నమ్మలేకపోయాడు. బాగా ఆకలిగా ఉండటంతో మరింకేం ఆలోచించకుండా ఆవురావురంటూ కడుపు నిండా తిన్నాడు. వాడు తినడం అయిపోగానే విస్తరాకు మాయమై ఇంతకుముందు బిందె ప్రత్యక్షమైంది.
ఇదేంది మళ్ళీ బిందె వచ్చింది? ఇంతకు నేను నిజంగానే అన్నం తిన్నానా లేదా, లేకపోతే ఇది నా భ్రమ? కాదు కాదు, ఇది భ్రమ కాదు, నిజంగానే నేను అన్నం తిన్నా. ఆ కూరలు కూడా భలే ఉన్నాయి, ఎంతో రుచికరమైన భోజనం. అంటే ఈ బిందె అన్నాన్ని సృష్టించే చాలా మహత్తు కలదన్నమాట. ఆహా, నేను ఎంత అదృష్టవంతుండే. ఈ ప్రపంచంలో మనిషి బతికేదే పట్టెడు అన్నం కోసం. దానికోసం ఎన్నో కట్టాలు, బాధలు, ఒకరినొకరు మోసం చేసుకోవటాలు. నా అదృష్టం బాగుండి ఈ బిందె దొరికింది. ఇక నాకు పని చేయాల్సిన అవసరమే లేదు. ఏ పని చేయకపోయినా ఈ బిందె సాయంతో నేను మా గంగమ్మ సుఖంగా బతకొచ్చు. వెంటనే ఇంటికి వెళ్ళి మా గంగకి ఈ విషయం చెప్పాలి.
అలా అనుకుంటూ సంతోషపడుతూ ఆ బిందెను తువ్వాలులో మూటగట్టి భుజాన పెట్టుకుని ఇంటికి వచ్చాడు. పనికోసం వలసపోతానన్నవాడు పొద్దున పోయి సాయంత్రం కల్లా తిరిగొచ్చేసరికి భార్య గంగకు పట్టరానంత కోపం వచ్చింది. ఏమయ్యా, పనికోసం వేరే ప్రాంతానికి వెళతానని వెళ్ళావు, అప్పుడే తిరిగొచ్చావేమయ్యా? కుటుంబాన్ని ఎలా పోషించుకుందామనుకుంటున్నావు? అంతేలేవయ్యా, పిచ్చిదాన్ని, బాధంతా నాకే గాని నీకు చీమ కుట్టినట్లయినా లేదు. ఏం మాట్లాడవేమయ్యా?
ఉసే పిచ్చిదానా, ఇక మనకు ఆకలి బాధ ఉండదే. ఇదిగో ఈ బిందెను చూసావా? ఇది అట్టాంటి ఇట్టాంటి బిందె కాదే. దీన్ని ఇలా కొట్టి అన్నం పెట్టమంటే మనకిష్టమైన కూరలతో కడుపు నిండా అన్నం పెట్టుద్దే. కావాలంటే చూడు. ఒసే బిందె, తొందరగా నాకు మా గంగకు పులస చేపల పులుసుతో అన్నం పెట్టవే.
వాడలా బిందెను తట్టి అన్నం పెట్టమని ఆదేశించగానే మరుక్షణం బిందె మాయమై వేడివేడి అన్నం, పక్కనే పెద్ద పెద్ద ముక్కలతో చేపల పులుసు ప్రత్యక్షమైనాయి. ముందుగా గంగమ్మ ఆశ్చర్యపోయినా అన్నాన్ని చేపల పులుసు చూడగానే ఆకలితో ఉన్న ఇద్దరూ తృప్తిగా భోంచేశారు. ఆ తరువాత బిందె ఎలా వచ్చిందో రామ్మూర్తి భార్యకు వివరించాడు.
చూసావా గంగా, మనం ఏ పని చేయకుండానే మనకిష్టమైన చేపల కూర అన్నం వచ్చింది. బాగుంది కదా? ఇదంతా బిందె మాత్రమే.
ఇప్పుడు చెప్పే, బిందెను పారేసి నువ్వు కూలికి నన్ను వలసపోమంటావా, లేకపోతే బిందె సాయంతో మనం సమయానికి సుష్టిగా తింటూ ఇంట్లోనే ఉండమంటావా? చెప్పవే చెప్పు.
ఇంకా కష్టపడి పలసపోవడం ఎందుకు మామా? నువ్వు తెచ్చిన ఈ బిందె మహత్యం చాలా బాగుంది. ఈ బిందెను ఇలా తట్టి అన్నం పెట్టమంటే వెంటనే పెడుతుంది. నాకైతే ఇది చాలా నచ్చింది. ఇక మనకు ఏ కష్టాలు లేవు. నువ్వు పొలం పని చేయవలసిన అవసరం లేదు, నేను కూలికి పోవలసిన అవసరం లేదు. ఎంచక్కా ఇంట్లోనే ఉంటూ సమయానికి ఇష్టమైన కూరలతో తింటూ సుఖంగా ఆనందంగా హాయిగా ఉండొచ్చు. కానీ మామో, ఈ సంగతి బయట ఎవరికీ తెలియనివ్వొద్దు, మన మీద కుళ్ళిపోతారు.
అవునే గంగు, బయట వారికి తెలిసిందంటే అందరూ వచ్చి బిందె గురించి చెప్పమని మన ఇంటి మీద పడతారు. ఓ గంగమ్మ, అసలే నీ నోట్లో మాట ఆగదు, నువ్వు కూడా ఎవరికి చెప్పమాకే. అయ్యే పెళ్ళం లచ్చం ముందుగా ఆమెకు మాత్రం అసలు చెప్పమాకు, అన్నీ కూపీ లాగటానికి వచ్చుద్ది, జాగ్రత్త. సర్లేవే, ఇక మనకు బో గురించి చింతలేదు. గంగా, ఇందాక తిన్న అన్నానికే నాకు నిద్ర వస్తుందే, నేను పడుకుంటా, మళ్ళీ నన్ను అన్నం తినే సమయానికి లేపు.
అలా ఆ రోజు రామ్మూర్తి దంపతులకు తిండి సమస్య తీరిపోయింది. ఆకలి బాధ లేదు. కాబట్టి ఇక వారికి కష్టపడి పని చేయాల్సిన అవసరం కూడా లేదు. రోజు లేవటం, బిందె సాయంతో అన్నం సృష్టించుకోవటం, నిద్రపోవటం, మళ్లీ లేవటం, తినటం, నిద్రపోవటం. ఎప్పుడో ఒకసారి బయటకు వెళ్లేవారు. ఇలా వారి దినచర్య పూర్తిగా మారిపోయింది. శ్రమ లేకుండా కూర్చుని తినడంతో ఇద్దరూ లావెక్కారు. ఊరి ప్రజలకు వీరి కుటుంబాన్ని చూస్తే వింతగా అనిపించింది. తమకు తోచినట్లు మాట్లాడుకోసాగారు.
ఏరా బుచ్చయ్య, ఈ రామ్మూర్తి గారిని చూస్తే ఏ తేడా ఉందేరా. రోజంతా రెక్కల ముక్కలు చేసుకున్నా నాలుగేళ్ళు లోపలికి పోవు. అందులో కరువు వచ్చి ఊరంతా పనుల కోసం వలసపోతున్నారు. మరి ఈ మొగుడి పిల్లలు చానాల నుంచి ఏ పని చేయట్లేదు, ఏ కూలికి కూడా పోవట్లేదు. మరి వీళ్ళకి భూమి ఎక్కడి నుంచి వస్తుందిరా? ఇద్దరు కూడా కొంచెం లావైనట్టున్నారా, మంచి రంగు కూడా వచ్చారు. ఇంతకు వాళ్ళ ఇంట్లో ఏం జరుగుతుందంటారా? నాకు కూడా అది అనిపిస్తుంది మళ్ళన్నా. నేను మంట వరకు వలసపోయి పని చేస్తే వచ్చిన డబ్బులు నెల రోజులు కూడా తింటాను రాలేదే. అలాంటిది రామ్మూర్తి గాడు వలస పోలేదు, ఊళ్ళో ఏ పని చేయట్లేదు. మరి మొగుడు పిల్లలు ఇంట్లో ఉంటున్నారే, సుష్టిగా తింటున్నారు. నాకు తెలిసే ఈ రామ్మూర్తి గాడికి చేతబడి ఏమైనా నేర్చుకుంటేమనే.
అలా ఊళ్ళో వాళ్ళు రామ్మూర్తి కుటుంబం గురించి రకరకాలుగా మాట్లాడుకోసాగారు. ఇంకోవైపు తిని కూర్చోవటం వలన రోజురోజుకి గంగమ్మ, రామ్మూర్తి లావెక్కసాగారు. ఇంకే పని లేక ఇంట్లోనే ఉండటం ఇద్దరికీ చికాకుగాను ఉన్నది.
ఏమే గంగా, నువ్వు వెళ్ళి ఆ బిందెనెట్టు తీసుకురావే, ఇంట్లో మంచినీళ్ళు అయిపోయినట్టున్నాయి, అట్టాగే ఆకలి కూడా అవుతుందే.
ఇలా నాకు కోడి కూర తినాలనుంది, మరి నీకేం కూర కావాలే?
వామ్మో, వద్దు మామా, నాకు అన్నం వద్దు, కోడికూర వద్దు. నిన్న తిన్నది ఇంతవరకు అరగలేదు, కడుపు నిండా ఒకటే నొప్పి. నేను కూడా లేవలేకపోతున్నా గాని నువ్వే వెళ్లి బిందెను తెచ్చుకొని నీకు కావలసినవి తిను మామా. వామ్మో, కడుపంతా ఒకటే నొప్పి, లేచి అటు ఇటు తిరుగుదామంటే పళ్ళు లేవటానికి కూడా సహకరించటం లేదు.
అవునే మంగ, నాకు కూడా అలాగే ఉందే. ఏదో అన్నం ఉట్టిగానే వస్తుంది కదా అని కడుపు నిండా తింటే మన పరిస్థితి ఎట్టయిపోయిందే. నుంచి ఇటు కూడా తినటానికి ఓపిక లేదే. వామ్మో, మనకి బతుకొద్దే, పాత బతికే బాగుంది. ఇప్పుడు మన కట్టం నుంచి ఎవరు బయటపడేస్తారే? వామ్మో, కడుపు అంతా ఒకటే నొప్పి.
అలా రోజురోజుకి ఆ దంపతులు తినలేక నానా ఇబ్బందులు పడుతూ తమని ఎవరైనా ఈ కష్టం నుండి బయటపడేస్తే బాగుండు అని ఎదురు చూస్తున్నారు. అదే సమయంలో ఆ ఊరికి వచ్చిన ఒక స్వామీజీ తన దివ్య దృష్టితో రామ్మూర్తి దంపతుల పరిస్థితి గమనించాడు. మనసులో నవ్వుకుని వారి గుడిసెకు వచ్చాడు. ఉన్నట్టుండి తమ ఇంటికి వచ్చిన స్వామీజీని చూసి ఇద్దరూ లేవబోయారు. కాని శరీరం సహకరించక అలాగే ఉండిపోయారు.
మమ్మల్ని మన్నించండి స్వాములారు, లేచి తమకి దండం పెడదామనుకున్నా ఈ మాయదారి ఒళ్ళు చూసారా ఎట్టా పెరిగిందో, కనీసం లేవటానికి కూడా వీలు కావట్లేదండి. అయ్యా స్వాములోరు, మేము చేసిన తప్పేమిటో తెలియట్లేదు, మమ్మల్ని మీరే కాపాడాలయ్యా. ఈ బాధల నుండి మమ్మల్ని బయటపడేయండి స్వాములోరు. నాయన రామూర్తి, గంగమ్మ, మీరు అనుభవిస్తున్న సమస్య మీ చేతులారా మీరు కొని తెచ్చుకున్నదే. భగవంతుడు జీవులను సృష్టించింది ఆహారాన్ని శ్రమటోడ్చి సంపాదించి హాయిగా జీవించమని. నాయన రామూర్తి, మనిషి అన్నవాడు కష్టపడి సంపాదించాలి, దానితో తన ఆకలి తీర్చుకోవాలి, మళ్ళీ కష్టపడాలి, మళ్ళీ ఆకలి తీర్చుకోవాలి. ఇది జీవధర్మం నాయన. మీరేం చేస్తున్నారు? కష్టపడకుండానే ఆహారాన్ని కడుపు నిండా తింటూ శరీరాన్ని హింస పెడుతున్నారు. మానవ ధర్మానికి విరుద్ధంగా జీవిస్తూ ఇంత సమస్యను మీరే సృష్టించుకున్నారు.
స్వామీజీ చెప్పింది విని రామ్మూర్తి దంపతులు తాము చేసిన తప్పు తెలుసుకున్నారు. ఈ భారీ శరీరం పోయి తమ శరీరం పూర్వంలాగా అవడానికి ఏదైనా మార్గం చెప్పమని వేడుకున్నారు.
తప్పకుండా నాయన, మీరు మామూలుగా అవ్వాలంటే అది కూడా మీ చేతుల్లోనే ఉంది. అదిగో అటు చూడండి, అక్కడ రెండు గుంతలు తవ్వి ఉన్నాయి, పక్కన పలుగులు పారలు ఉన్నాయి, వాటి తాలూకు మట్టి కూడా ఉంది కదా. మీరేం చేస్తారంటే చెరువు పార తీసుకొని ఆ బయట ఉన్న మట్టినంతా గుంతలో నింపండి, మళ్లీ గుంతలు తవ్వి బయట పోయండి, మళ్లీ పోడ్చండి, మళ్లీ తవ్వండి. మధ్య మధ్యలో మితంగా తినండి. రోజంతా ఇలా చేస్తూ కొంతకాలం కష్టపడండి. మీ సమస్య దానంతట అది మాయమైపోతుంది.
అలా చెప్పి స్వామీజీ వెళ్లిపోయాడు. తర్వాత దంపతులిద్దరూ ఓపిక తెచ్చుకుని బలవంతంగా లేచి చెరోపార పట్టుకుని బయటకు ఉన్న మట్టిని గుంతల్లో పోయటం మొదలు పెట్టారు. శరీరం సహకరించకపోయినా పట్టుదలతో తవ్వుతున్నారు. మట్టి బయట పోస్తున్నారు. మళ్లీ గుంతలు నింపుతున్నారు. అలా కాలం గడుస్తున్న కొద్దీ ఒంట్లో కొవ్వు కరిగి మామూలు మనుషులయ్యారు. మామ, స్వాములోరు దయవల్ల మనం మామూలు మనుషులం అయ్యాం. వామ్మో, ఆ మాయదారి బిందెలో అన్నం నాకొద్దు. నేను కూలో నాలో చేసుకుని కలో గంజో తాగుతా.
దేవుడిచ్చిన శక్తివంతమైన శరీరం ఉండగా ఉచితంగా వచ్చే భువం మనకెందుకే? ఇక నుంచి ఈ బిందెతో అన్నం తయారు చేసి పేదవాళ్లకు, వృద్ధులకు, అనాథలకు అన్నం పెడదామే. కొంచెం పుణ్యమైన వచ్చుద్ది. మనం మాత్రం ఎప్పట్లాగా కట్టపడి పని చేసుకుందామే, కష్టపడి సంపాదించుకుని తిందాం పదా. నేను ఊళ్ళోకి పోయి తిండిలేని వాళ్ళు ఉంటే, అట్నే అనాథలు ఉంటే రోజు మన ఇంటి దగ్గర అన్నదానం ఉందని చెప్పొత్తా, పోయొత్తనే.
ఆనాటి నుంచి ఊళ్ళో ఆ చుట్టుపక్కల ఉన్న అనాథలకు, పేదవారికి తమ దగ్గరున్న మహత్తు కలిగిన బిందెతో అన్నాన్ని సృష్టించి వారి ఆకలి తీర్చసాగారు. అయితే ఉన్నట్టుండి ఆకాశం మేఘాలు కమ్ముకుని వర్షం పడింది. రైతులందరూ ఆనందంతో నాగళ్లు పట్టుకుని పొలాలకు బయలుదేరారు. ఆ ఏడు రామ్మూర్తి పొలంలో మూడింతలు పంట పండింది. వచ్చిన లాభంలో ఇంకొంత పొలం కొని ఆనందంగా జీవించసాగారు. మీకు మా ఛానల్లోని Stories అన్నీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ thank you అండి.